హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చి ఒకే గీజర్తో రెండు బాత్రూంలో హాట్ వాటర్ పైపులు ఎలా లైన్ చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాత్రూంలో గీజర్ మనకి ప్లేస్మెంట్ ఎక్కడ, అలాగే మనకి షవర్ కెపాసిటీ ఎంత ఉంటుంది, అలాగే కొత్తగా పని నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఎవరైనా నాకు ఈ విషయాలు నాకు తెలుసు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసి వేరే వీడియో చూసుకోవచ్చు. ఈ బిల్డింగ్లో మనం ఆల్రెడీగా మూడు వీడియో అయితే చేసాం. ఒకటి నార్త్ ఫేసింగ్ యొక్క బిల్డింగ్ లేఅవుట్ ప్లాన్ అయితే ఒక వీడియో చేసాం. అలాగే బాత్రూంలోనే మెయిన్ డ్రైనేజ్ పైప్ వస్తే ఎలా డ్రైనేజ్ అనేది ఒక వీడియో చేసాం. అలాగే శానిటరీ గ్రౌండ్ ప్లంబింగ్ వర్క్ అనేది కూడా ఒక వీడియో చేసాం. వాస్తవానికి ఈ ప్లంబింగ్ వర్క్ అనేది నాది కాదండి, సో నేను చేయాల్సి వచ్చింది. దానికి కారణం ఏంటంటే మనకి ఈ బిల్డింగ్ అప్ చెప్పిన ప్లంబింగ్ మేస్త్రి గారు సో ఒక చోట పని చేస్తుండగా హ్యాండ్ మిషన్ వల్ల, గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, హ్యాండ్ మిషన్ వల్ల గాయమైందనమాట. సో ఫ్రెండ్స్, మనం పనిలో చాలా జాగ్రత్తగా ఉండవలసి అయితే ఉంటుందండి. హ్యాండ్ మిషన్తో మనం వర్క్ చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాలండి. ఎందుకంటే ఈ మిషన్ అనేది చాలామందికి గాయాలు చేసి ఉండడం అయితే జరిగింది. మనకి కాళ్ళు చేతులు బాగున్నంతసేపు మనకి ఎవరైనా పని చెప్తాడు, ఏ తేడా వచ్చినా మనకి ఎవడో పని చెప్పడు. మన మీద మన ఫ్యామిలీ అనేది ఆధారపడి ఉంటుంది. ఇదైతే గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఎప్పుడు చాలా జాగ్రత్తగా పని చేసుకోవాలి.
ఇప్పుడు కూడా
అలాగే పనిలో కూడా సేఫ్టీ టిప్స్ అయితే తీసుకోవాలి మనం. ఈ సేఫ్టీ వర్క్ గురించి మీకు ఒక వీడియో అయితే చేశాను, దాన్ని ఎన్కార్డులు ఇస్తాను, లేదంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. వీడియో తప్పకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, మనం ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వచ్చేసామండి. బిల్డింగ్లోనే మనం మూడు వీడియో అయితే చేసాం. సో మీకు బ్యాక్ చెప్పాను కదా. సో ఈ బాత్రూమ్నే అలాగే వెనక ఇది వచ్చి సెకండ్ బాత్రూమ్ అనమాట. దీని పక్కనే మనకి మాస్టర్ బెడ్రూమ్ బాత్రూమ్ కూడా ఉంది. ఇది వచ్చి మనకి షూట్ పాయింట్ అనమాట. చూసారు కదా, మనం షూట్ పాయింట్ ఇచ్చాం. షూట్కి కింద వస్తుంది నైలాన్ పైప్ కలెక్షన్ అనేది, అందుకే ఫ్లోర్ నుంచి అడుగుపెట్టి మనం అక్కడ పాయింట్ అయితే పిచ్చుకోవాలి. ఇది వచ్చి మనకి హెల్పా సెట్ అనమాట. సో చూసారుగా బయటికి ఇక్కడ వచ్చి మనం ఎస్టీఆర్ లెవెన్ పైప్ అయితే వాడామండి. కూల్ వాటర్కి అయితే thirteen point five. So company మారినప్పటికీ పైపుల నెంబర్లు అయితే ఇవే ఉంటాయి, లేదా క్లాస్ వన్ క్లాస్ టూ అని కూడా ఉంటాయి. సో మనకి అయితే చూసారు కదా, బయట నుంచి లాగనమాట. బయట అయితే అంగుళం పైపులు, ఈ అంగుళం టీఏసి అటు ఇటు మనకి బుష్లు ఇచ్చి ముప్పాతి పైపులు అయితే ఈ బాత్రూంలో రన్ చేయడం జరిగింది. పక్క బాత్రూమ్ కూడా సేమ్ అంతే అనమాట. ఇది వచ్చి మనకి హెల్పా సెట్. సో రన్నింగ్లో అయితే టీ వేసాను. ఇది ఆశీర్వాద్ పైపులు కాబట్టి టీ వేసానండి. వేరే కంపెనీ పైపులు అయితే సో ప్లెయిన్ టీ ఇచ్చి కింద బ్రాసెలు పోయించుకోవడం బెస్ట్ అండి. ఇది వచ్చి మనకి వాష్ బేసిన్ అనమాట. కార్నర్ వాష్ బేసిన్ వస్తుంది. దాని నిమిత్తం మనం కిందకి ఇచ్చుకోవాలన్నమాట వాష్ బేసిన్. ఇప్పుడు కూడా కింద నుంచి నైలాన్ కనెక్షన్ కలుపుకోవాలి. పిల్లర్ ట్యాప్ ఉంటుంది కదా, దానికి యాడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడైతే చూశారు కదా, మనకి ఓన్లీ హాట్ వాటర్కి మాత్రమే పాయింట్ అయితే ఇచ్చాం. షవర్కి హాట్ వాటర్ అయితే కలపలేదండి, ఓన్లీ కూల్ వాటరే షవర్కి అయితే పంపించాం అనమాట. అక్కడ షవర్ కంట్రోల్ అయితే వాడాం. ఈ షవర్ కంట్రోల్ అనేది నాలుగు అడుగులు హైట్లో అయితే పెట్టాం మనం. సో ఇది బాణం గుర్తు పైకుండేలా చూసుకోవాలి. రివర్స్ అయితే నీళ్ళు వస్తాయి కానీ షవర్ అనేది స్లోగా వస్తుంది. ఇదైతే కొత్తగా పని నేర్చుకున్న వాళ్ళు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇలా పక్క పక్కనే మనం ట్యాప్ పాయింట్లు ఇచ్చినప్పుడు లెవెల్గా ఉండే అయితే చూసుకోవాలి. లెవెల్గా ఉండాలి, అలాగే అటు ఇటు తిరగకుండా కూడా మట్టంగా ఉండేలా చూసుకోవాలి. దానికోసం ఇక్కడ దారం కట్టామన్నమాట. సో ఇప్పుడు వచ్చి మనకి నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్లో బాత్రూమ్ అయితే మీకు చూపిస్తాను. దాంట్లో కూడా ఇంచుమించుగా సేమ్ ఇదే వర్క్ అనమాట. ఇక్కడే మనకి గ్లేజర్ పాయింట్ అయితే ఇచ్చాం. ఇది వచ్చి చూపిస్తాను కదా, కిచెన్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్కి ఆపోజిటే కిచెన్ అయితే ఉంది ఆగ్నేయమూల. ఇక్కడ కూడా సేమ్ అంతే అనమాట. దీంట్లో కూడా హాట్ వాటర్కి మనం కూల్ వాటర్ మాత్రమే షవర్ పంపించాం. ఇక్కడ చూసారు కదా, గీజర్ ప్లేస్మెంట్ వచ్చి బాత్రూంలో వాయుమూల అయితే ఇచ్చామన్నమాట. ఎప్పుడు కూడా ఎక్కడైతే మనకి ఈ షూట్ కానీ కమోడ్ లేదో ఆ ప్లేస్ ఒక మూల చూసి మనం ఈ గీజర్ పాయింట్ అనేది సెట్ చేసుకోవాలి. ఈ గీజర్ గాడి అనేది పక్క పక్కన hot water cool water add చేయాల్సి ఉంటుంది కాబట్టి నాలుగు గ్యాప్ ఇచ్చి రెండు లైన్లు వేరే వేరే వేసుకోవచ్చు, లేదా ఒకే గాడి కొట్టి ఇలాగా కొంచెం గ్యాప్ ఇచ్చి పైన కింద నాలుగు లేదా ఐదు అంగుళాల గ్యాప్ వచ్చేలాగా పాయింట్లు అయితే ఇచ్చుకోవాలి. గీజర్ కనెక్షన్ కంపల్సరీగా ఇలా చేసుకుంటేనే బెస్ట్ అండి మీకు. ఈ గీజర్ పెట్టుకుని చెప్పాను కదా మీకు, ఎందుకంటే మనకి ఇక్కడ ఎప్పుడైనా మనకి గీజర్ తీసుకోవాల్సి వచ్చినా మార్చుకోవాల్సి వచ్చినా అక్కడ ల్యాండర్ కానీ సిపాయి కానీ లేదా ఒక డ్రమ్ము కానీ వేయవలసిన అవసరం వస్తుంది. కనీసం స్టూల్ పీటనే మనం వేసుకోవాల్సి వస్తుందన్నమాట. అందుకనే ఆ గీజర్ కింద కమోడ్లు కానీ షూట్లు కానీ వాష్ బేసిన్లు కానీ ఏం లేకుండా చూసుకోవడం మంచిది. ఇదైతే కొత్తగా పని నేర్చుకున్న వాళ్ళు గుర్తుపెట్టుకోండి, లేదంటే వేరే చోట మార్చాల్సి వచ్చినప్పుడు ఆ కింద కమోడ్లు కానీ షూట్లు ఉంటే ఇబ్బంది అవుద్ది అనమాట. సేమ్ దీంట్లో కూడా అంగుళన్నర టీ అయితే యూజ్ చేసి చుట్టూరు అంటే అటు ఇటు బుష్లు ఇచ్చి ముప్పాతికి అయితే లైన్ చేసాం. యాజ్టీసీగా పక్క బాత్రూమ్ ఎలాగైతే లైన్ ఉంటుందో సేమ్ దీంట్లో కూడా అలాగే లైన్ చేసాం.
సో ఈ రన్నింగ్ లైన్ అనేది
ఫ్లోరింగ్ నుంచి ఇరవై ఆరు అంగులు అయితే పెట్టుకున్నాం మనం. సో కొంతమంది ఇరవై నాలుగు కూడా పెట్టుకోవచ్చు, తప్పేం కాదు, ఒక్కో ఏరియా ఒక అలవాటు అనమాట. సో షూట్ పాయింట్ల మట్టుకి కింద ఇచ్చుకోవాలండి. అదే మనకి మామూలు western commode flush tank P V C flush tank వేరేగా వస్తే మటుగా రన్నింగ్లో ఇచ్చుకోవచ్చు, లేదా పైకి ఒక ఆరు అంగుల పైకైనా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఆ ఫ్లష్ ట్యాంక్కి సెంటర్ పాయింట్ కాకుండా పక్కకి ఇచ్చుకోవడం బెస్ట్ అండి.
ఫ్రెండ్స్, ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ శానిటేషన్ మాత్రమే మన ఛానల్లో ఉంటాయి. అలాగే ప్లంబింగ్ వర్క్ సంబంధించిన వీడియోలు కూడా ఉంటాయి అన్నమాట.
అలాగే వీడియోకి తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే కొంతమందికి కొత్త వాళ్ళకి రికమెండ్ అవుద్ది.
సో ఇది మీకు చూపిస్తాను కదా, షింక్ మీద మనకి కిచెన్లో షింక్ మీద వచ్చే ట్యాప్ అనమాట. ఒకటి మోటార్ పైప్కి, ఒకటేమో ట్యాంక్ నుంచి డెలివరీ పైప్ అనమాట. ఇక్కడ కూడా పక్క పక్కన వచ్చినప్పుడు లెవెల్గా ఉండేలా చూసుకోండి, బెస్ట్ అండి. అలాగే మనకి లెవెల్ చేసినప్పుడు ఆ పాయింట్లు మనమే కొద్దిగా పూర్తి చేసుకుంటే బెస్ట్ అనమాట. టాప్ మేసల తర్వాత పూడ్చినప్పుడు కొంచెం పాతిక అటు ఇటు జరిగిన లెవెల్ అనేది చెడిపోద్ది. అందుకనే మేము ఏం చేస్తామంటే ఆ పాయింట్లు మట్టికి మనం ప్యాక్ చేసేస్తున్నాం. మిగతాది ఎలా పూడ్చుకున్నా నష్టం అయితే ఏముండదు, లెవెల్ తేడా ఉన్నా. ఈ పాయింట్లు లెవెల్ చెడిపోయినాయి అనుకోండి, వంకర కనబడుతూ ఉంటాయి. సో బయట అయితే లైన్ వేసాను చూసారు కదా, ఇలాగా రెండు ఒకే లైన్లో ఒకే గాల్లో కొట్టి పంపించామన్నమాట. ఇది వచ్చి మెట్ల పక్కన అనమాట. సో ఈ మెట్ల పక్కనే వాళ్ళు వాషింగ్ మిషన్ అయితే పెట్టుకుంటామని మనం చెప్పడం అయితే జరిగింది. అలాగే ఎలక్ట్రికల్ మేస్త్రి గారు కూడా ఇక్కడ ప్లగ్ బాక్స్ అయితే ఇచ్చారనమాట. అందుకే మనం కింద సెంటర్లో కింద నేంట్రా పెట్టాం. అలాగే ఈ ప్లంబింగ్ పాయింట్లో కూడా వాటర్ అయితే కావాలి కదా మనకి వాషింగ్ మిషన్లోకి, అక్కడ కూడా ఒక రన్నింగ్లో అయితే టీ ఇచ్చాం. గుర్తుంచుకోండి, ఆశీర్వాద్ కంపెనీ కాబట్టి రన్నింగ్ టీ ఇచ్చాం. మిగతా అయితే రన్నింగ్లో టీలు అయితే ఇవ్వకండి, ప్లెయిన్ టీ వేసి బ్రాసెలు అయితే వాడండి. సో ఇలా ప్యాక్ చేసుకోవాలన్నమాట. మనం ప్యాక్ చేసుకుంటే లెగులు అనేది చెడిపోకుండా ఉంటుంది. వీడియోలు అయితే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు అనమాట. సెవెంటీ ఎయిట్ పర్సెంట్ దాకా చూస్తున్నారు కానీ చేసుకోవడం లేదు. సో మా ఛానల్ మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అందుకనే వర్క్ వీడియోలు తీసి ఎక్స్ప్లెయిన్ చేసి మీకు యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. మీకు నేను ఇంకా ఏమైనా అర్థం కాకపోతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ వీడియో కలుద్దాం.